ఏలూరు బావిసెట్టిపేట అల్లూరి సీతారామరాజు కాలనీ ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఏలూరు మున్సిపల్ కార్యాలయం వద్ద సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వర్తించారు. ఈ ధర్నా సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ అధ్యక్షతన జరిగింది. ఈ ధర్నా ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు బి సోమయ్య మాట్లాడుతూ రెండు వేల నాలుగు సంవత్సరంలో ఏలూరులో అనేక ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు ప్రభుత్వ పారంభోక భూములను పరిశీలించి ఇళ్ల స్థలాల పోరాటాన్ని సిపిఎం నిర్వహించిందని అన్నారు. ఈ సందర్భంగా ఏలూరు వన్ టౌన్ పరిధిలో గల బావిసెట్టిపేట వద్ద సుమారు వంద కుటుంబాల వారు ప్రభుత్వ పారంభోక స్థలంలో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని తెలిపారు. ఆ కాలనీకి అల్లూరి సీతారామరాజు కాలనీగా పేరు పెట్టుకుని గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ నివసిస్తున్నారని అన్నారు. కానీ ఇంతవరకు అల్లూరి సీతారామరాజు కాలనీ ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీరు, రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, ఇళ్ల పట్టాలు తదితర సమస్యలు పరిష్కరించాలని అధికారులకు సోమయ్య డిమాండ్ చేశారు. అధికారులు ప్రజాప్రతినిధుల చుట్టూ ఏళ్ల తరబడి కాలనీ ప్రజలు తమ సమస్యల పరిష్కారం చేయాలని తిరుగుతూనే ఉన్నారని అన్నారు. కనీసం ఇప్పటికైనా వారి సమస్యలు పరిష్కరించాలని కోరారు. కిషోర్ మాట్లాడుతూ కాలనీ నందు మంచినీటి పైపులైన్లు, పబ్లిక్ కుళాయిలు ఏర్పాటు చేయకపోవడంతో రోజు కాలనీ మహిళలు పనులు మానుకుని వాటర్ ట్యాంకర్ కోసం ఎదురు చూడవలసి వస్తుందని అన్నారు. కాలనీలో వేసిన వీధి లైట్లు సైతం తీసేశారని విమర్శించారు. వీధి లైట్లు లేక కాలనీ ప్రజలు చీకట్లో బ్రతుకుతున్నామని అన్నారు. కాలనీ ప్రజల వద్ద చెత్త వసూలు చేస్తున్న మున్సిపల్ అధికారులు వారికి సౌకర్యాలు కల్పించడంలో ఎందుకు శ్రద్ధ చూపించడం లేదని ప్రశ్నించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు ఈశ్వరమ్మ, సరోజిని, అన్నపూర్ణ, కుమారి, అచ్చితరాజీ, వెంకటలక్ష్మి, సత్యవతి, నాగు, వెంకటి, పుట్టు మీనా, వరలక్ష్మి, త్రినాథ్, వరప్రసాద్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వ పోరంబోకు భూమిలో ఇల్లు వేసుకుని ఇరవై సంవత్సరాలుగా కాపురం ఉంటూ ఉన్నారు. కానీ అట్లాంటి పేదలకి గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేక ఈరోజు ప్రజానికం అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. రోడ్ల సౌకర్యం లేదు, డ్రైనేజీ సౌకర్యం లేదు, వీధి లైట్లు, మంచినీళ్ళ సౌకర్యం లేదు. మరి ఈ రోజున ప్రభుత్వం లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు పెట్టి స్థలాలు కొనుగోలు చేసి ఈరోజు పట్టాలు ఇస్తూ ఉంది. కానీ ప్రభుత్వ పోరంబోకులో ఉన్న పేదలకు మాత్రం పట్టాలు ఇవ్వట్లేదు. ఇప్పటికైనా సరే తక్షణమే అల్లూరి సీతారామరాజు కాలనీలో నివాసం ఉంటున్న వంద పేద కుటుంబాలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, రోడ్లు, డ్రైనేజీ సౌకర్యం కల్పించాలని, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రానున్న కాలంలో అల్లూరి సీతారామరాజు కాలనీ వాసుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పేసి అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే అల్లూరి సీతారామరాజు కాలనీ ఎదుర్కొంటున్న ఈ యొక్క సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిషేధించడం జరిగింది. ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, తీసుకో.
చాలా చోట్ల, ముఖ్యంగా
ఒకటో డివిజన్ అల్లూరి సీతారామరాజు కాలనీ ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు ఏలూరు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్న పేదలకి ఇళ్ల పట్టాలు లేవు. కాలనీ వాసుల దగ్గర చెత్త పన్ను వసూలు చేస్తూ ఉన్నారు, కానీ మంచినీటి సౌకర్యం మాత్రం కల్పించట్లేదు. వీధి లైట్లు కరెంటు స్తంభాలు వేశారు, వేసిన లైట్లు పీక్కెళ్ళిపోయారు. ఈరోజు సచివాలయం పరిధిలో కూడా మ్యాప్ పాయింటింగ్లో ఈ కాలనీ చూపించట్లేదని అధికారులు చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. వాళ్ళ దగ్గర చెత్త పన్ను ఏ రకంగా వసూలు చేస్తా ఉన్నారు? ఆ కాలనీలో ప్రజలందరికీ సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత కూడా మున్సిపల్ పాలక వర్గం ఉందని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తక్షణమే ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వడంతో పాటు విద్యుత్ సౌకర్యాన్ని వీధి లైట్లని కల్పించడంతో పాటు పబ్లిక్ కుళాయిని ఏర్పాటు చేసి ఇళ్ల ఇంటి రోడ్లు, డ్రైనేజీలు సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
zero one. WhatsApp.